పెద్దపల్లి జిల్లా వాసులు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పీఎం జన్ ధన్ ధాన్య యోజన పథకాన్ని హర్షాతిరేకంతో స్వాగతించారు. రైతుల స్వావలంబన కోసం కేంద్రం చేపడుతున్న కృషిని పలువురు కొనియాడారు. అలాగే ఎన్టీపీసీలో ప్రత్యామ్నాయ ఇంధన తయారీ కోసం ఇరవై వేల కోట్లు కేటాయించడంపై జిల్లా వాసులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరితో పెద్దపల్లి జిల్లా వాసి మహేష్ కుమార్ మాట్లాడుతూ ఈ పథకం రైతులకు ఆర్థిక స్థిరత్వం, సాగు విధానాల్లో మెరుగుదల తెచ్చే అవకాశం ఉందన్నారు. ప్రత్యామ్నాయ ఇంధన కార్యక్రమం జిల్లా అభివృద్ధికి ఊతమిస్తుందని పేర్కొన్నారు.
జన్ ధన్ ధాన్య ఈ పథకం కింద దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వంద జిల్లాలను ఎంపిక చేసి ఒకటి పాయింట్ ఏడు కోట్ల మంది రైతులని ఆర్థికంగా స్వావలంబన చేయడం, ఆ వంద జిల్లాల్లో ఉన్నటువంటి రైతులకి ఉచితంగా సబ్సిడీల మీద పూర్తిగా ట్రాక్టర్లను, యంత్ర పరికరాలను, వ్యవసాయ పరికరాలను అందించి వారు ఉపాధి ఉత్పాదకతను పెంచే విధంగా మరియు వ్యవసాయ అనుబంధ రంగాలైనటువంటి పాడి పరిశ్రమను కూడా వృద్ధి చేసే విధంగా ఈ వంద జిల్లాలను కేంద్రీకరించి ఆధునిక రైతులుగా ఆధునిక ప్రపంచం లోపల సాంకేతికతను ఉపయోగించుకొని ముందుకు పోయి ఉత్పాదకతను పెంచేటువంటి రైతులుగా తీర్చిదిద్దేటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చినటువంటి కేంద్ర కేబినెట్ కు మరియు దేశ ప్రధాని మోడీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
పిఎం ధన్ ధాన్య యోజన కింద ఒక పెద్ద పథకాన్ని రూపొందించడం చాలా సంతోషకరం. ఈ యొక్క ధన్ ధాన్య యోజన కింద వంద జిల్లాలను ఎంపిక చేయడం, ఆ వంద జిల్లాలలో రైతులకు సంబంధించినటువంటి ఆర్థిక పరిపుష్టితో పాటుగా నీటి వనరులను పెంపొందించడము, అలాగే జీవన విధానము మరియు వారి వారు చేస్తున్నటువంటి వ్యవసాయం సంబంధించినటువంటి నూతన పద్ధతులకు సంబంధించి ఈ యొక్క ధన్ ధాన్య యోజన కింద యోజన చేయడం జరుగుతుంది.